ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యమును మన తండ్రి మనకు తోడుగా, సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి సఫలపరచులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యెషయా గ్రంథము 49:7 వచనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. దేవుడు నిన్ను ఏర్పరచుకొనెననియు రాజులు గ్రహించి లేచెదరు, అధికారులు నీకు నమస్కారము చేసెదరు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. మరి తండ్రి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి మరి ఈ లోకంలో మనం ప్రత్యేకించబడిన జనాంగంగా మనం ఏర్పాటయ్యామండి. లేకపోతే అనేక మందికి ఈ సువార్త అనేక రకాలుగా వినిపించుతున్నప్పటికీ వారి హృదయంలోకి చేరక అనేక మంది రక్షణలోనికి రాలేకపోతున్నారు. కానీ తండ్రి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి మన దేవుని యందు మరి మనం ప్రత్యేకించబడిన బిడ్డలుగా మనం దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి ఈరోజు ఈ రోజు మనం ప్రార్థనలో ఏకీభవించి మనందరం ప్రార్థన చేస్తున్నామంటే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి మనందరం కూడా కలిసి ప్రార్థన చేస్తున్నాం. దేవుని వాక్యాన్ని మరి ధ్యానిస్తూ ఆయన మాటలు వినేవారిగా మరి దేవుడు సిద్ధపరచుకున్నాడు. మనకి ఈ లోకంలో అనేక మంది అనేక రకాలుగా మనల్ని బెదిరించవచ్చండి. మనం జాబ్ చేసే చోట మనల్ని బెదిరించవచ్చు. మరి కొంతమంది బిడ్డలైతే దేవుని మీద దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడని తెలిసి కొంతమంది మరి దేవుణ్ణి నమ్మొద్దని చెప్పి లేకపోతే ఇంకో రకంగా అనేక బెదిరింపులు మనకి ఈ లోకంలో ఎదురవుతూ ఉంటాయండి. అలాగే ఆనాడు దానియేలు కాలంలో కూడా మరి దానియేలును బెదిరించారు. మరి ఏమని? రాజు నమ్మిన దేవుణ్ణి మీరు నమస్కారం చేయాలి తప్ప మరి ఏ దేవుడికి మొక్కకూడదని చెప్పినప్పుడు దానియేలు గారు చేసిన ఉపవాస ప్రార్థన, మరి ఆయన చేసుకున్న ఒక నిబంధన, మరి ఆయన ఏర్పాటును బట్టి ఆయన ఎడల చేసిన మరి యొక్క గొప్ప కార్యాలు బట్టి మరి దేవుడు మరి ఆ సింహాల బోనులోకి తీసుకువెళ్ళి దానియేలు గారిని వేసినప్పటికీ దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి తన బిడ్డల్ని ఎన్నడూ విడిచిపెట్టాడండి. సింహాల నోళ్లను మూసివేసి మరి దానియేలు గారు కాపాడినట్లుగా మరి షడ్రక్ మేషక్ అబేద్నెగోలను అగ్నిగుండంలో పడవేసినప్పుడు మరి అక్కడ అగ్నిలో వారి చిన్న తల వెంట్రుకైనను కాలిపోకుండా మరి తండ్రి కాపాడినట్లుగా మరి వీరు నమ్మిన దేవుడే గొప్ప దేవుడు అని చెప్పి వారి నోటే అనిపించాడు దేవుడు. రాజుల సహితము కూడా మన దేవుడు ఏర్పాటు చేసిన బిడ్డలమని గ్రహిస్తారండి. అధికారులతో సహా అందరూ కూడా ఏం చేస్తారు? దేవుడు ఏర్పాటు చేసుకున్న బిడ్డలని గ్రహించినప్పుడు ఏం చేస్తారు? నమస్కారం చేస్తారు. అలాగే మరి దానియేలుకు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలకు మరి వాళ్ళు ఎంత బెదిరింపులు బెదిరించినను, ఎన్ని ఇబ్బందులు పెట్టినను మరి ఆయన నమ్మిన దేవుడు గొప్పవాడని చెప్పి వారికి సాగిలపడి మరి నమస్కారం చేశారండి. మీరు నీ దేవుడే గొప్ప దేవుడు, నీ దేవుడే అందరికీ దేవుడు అని చెప్పి మరి రాజు నోట పలికించాడంటే మరి దేవుడు చేసిన కార్యం కదండి. అలాగా మరి ఎస్తేరు కూడా మరి ఎంతో మరి మరి మొర్దెకైకి ఎంతో మరి దీనత్వంలో నుంచి పెరిగినప్పటికీ కూడా మరి దేవుడు తన యొక్క దీనత్వాన్ని మరి అన్నిటిని జ్ఞాపకం చేసుకొని మరి రాజుకు భార్య అవ్వడానికి గొప్ప స్థానాన్ని మరి ఎస్తేరుకి ఇచ్చాడు. మరి ఎస్తేరు దగ్గర అహాబు మరి ఎన్నోసార్లు మరి మొర్దెకైని ఉరివేయాలని అని బెదిరిస్తే అదుగో నీ ఉరిస్తంభం అక్కడే ఉందని అన్నప్పటికీ కూడా మరి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి 3 దినాలు మరి మొర్దెకై ఎస్తేరు ప్రార్థించినప్పుడు వారి యొక్క శాసనాలను సహితము దేవుడు మార్చాడండి. అహాబు భార్య అంటది, వారు యూదులు, యూదుల దేవుడు గొప్పవాడు, వారిని మనం ఏమీ చేయలేము, మీరెందుకు అలా చేస్తున్నారని చెప్పి ఒక అన్యురాలు నోట అహాబు భార్య చెప్పిద్దండి. కానీ అహాబు ఏం చేస్తాడు? వినడు. అన్నీ నాకు వ్యతిరేకంగా ఎందుకు వస్తున్నాయని చెప్పి ఇంకా ఇంకా వారిని బాధ పెట్టాలి, వారిని ఉరితీయాలి అని రాజు దగ్గర ఏదో ఒక గొప్ప మేర్బానం పొందాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ ఏమవుతుందండి చివరికి మరి ఆహాబే ఉరికంబం ఎక్కించి ఉరి తీయబడతాడు. ఎవరినైతే ఉరి తీయించబడతా అనుకుంటారో అదే ఉరికమ్మానికి మరి అహాబు ఉరి తీయబడ్డాడు. మరి శాసనాన్ని మార్చి యూదుల రక్షణ కొరకు దేవుడు గొప్ప కార్యం చేశాడు. అట్లా మన జీవితాల్లో కూడా అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడండి. ఎవరునూ చింతించొద్దు. మరి జాబ్ చేస్తున్న దగ్గర నుంచి బాస్ దగ్గర నుంచి ఒత్తిడి వస్తుందేమో, బెదిరిస్తున్నారేమో, లేక బిడ్డలు మరి స్టడీస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరైనా ఇబ్బందులు పెడుతున్నారేమో, ఎక్కడ ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా మన తండ్రి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి ఆ సమయానుకూలంగా దేవుడు వారికి ఆలోచన శక్తినిచ్చి వారు బెదిరించే వారి సహితం మనకు నమస్కరించేలాగా మన తండ్రి చేయగలడు. అలాగా ఎవ్వరు కూడా చింతించొద్దండి. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారు, అప్పులు తీసుకొని వచ్చి మరి అప్పుల వారు ఇంటి మీదకి వచ్చి మీరు డబ్బులు నాకు ఇవ్వలేదని బెదిరించి వెళ్ళి ఉండొచ్చు. కానీ మన తండ్రి మనల్ని ఆశీర్వదించగలిగిన దేవుడండి. యెహోవా ఇచ్చే ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది కదండి. అలాంటి గొప్ప తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. ఎవరిని చింతించొద్దు. జాబ్ లేని వారికి మరి జాబు వస్తుందనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని మీరు బలపరుచుకున్నట్లయితే నమ్మిన వారిని దేవుడు వర్ధిల్లింప చేయగలిగిన తండ్రి మనకు తోడుగా ఉన్నాడని ప్రతి ఒక్కరూ నమ్మండి, విశ్వసించండి. దేవుని పాదాల దగ్గర మరి కనిపెడదామండి. మనందరం కలిసి విశ్వాసంలో మాత్రం కోల్పోవద్దు ఎవ్వరూ కూడా. మరి మన తండ్రి అయిన యేసయ్యకు మరి సాగిలపడి నమస్కారం చేసి దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు తండ్రి మన ఎడల అనేక ఆశ్చర్యకార్యములు చేయడానికి సిద్ధంగా ఉన్నాడండి. వాటిని మనం పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో కనిపెట్టాలి, ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈ వీడియోస్ని మీరందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మరి మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఎక్కువ మంది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మనందరం కలిసి ఆధ్యాత్మిక జీవితంలో ఒకరినొకరు ప్రార్థనలు చేసుకుంటూ బలపరుచుకుందామండి. మరి ఈ వీడియోస్ని మీరు అందరూ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. వారి కోసం మరి వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మనందరం కూడా కలిసి ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు. మీరు మధ్య ఉండండి, మీరు మాతో ఉండండి, మాతో సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడుగా మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు నీ సన్నిధిలో కనిపెట్టుచున్న మా ప్రియబిడ్డలను, మమ్ములను రాత్రంతా నీ దేవదూతల సమూహంతో భద్రపరిచి క్షేమంగా వేకువన లేచి నీ సన్నిధిలో మా కంఠస్వరంతో నిన్ను ఆరాధించడానికి, స్తుతించడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఈ రోజంతా నీ కృపాక్షేమములు మా వెంట వచ్చినట్లుగా నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ కృపను మాకు అనుగ్రహించండి నాయన. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారు కదా దాని తండ్రి, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు కనుక రాజులు గ్రహించారు, అది లేచెదరని ప్రభా, అధికారులు నీకు నమస్కారం చేసెదరని మీరు మాతో మాట్లాడుతున్నారయ్యా. మీరు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నారని ప్రభా రాజులు గ్రహించినప్పుడు ప్రభా వారు లేస్తారన్నావు ప్రభా. అదే రీతిగా దానియేలు గారిని ఆనాడు ప్రభా మీరు ఏర్పాటు చేసుకున్నారు కాబట్టి నా తండ్రి ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నా తండ్రి నాయన దానియేలు అంటే దేవుడు, దానియేలు నమ్మిన దేవుడే గొప్ప దేవుడు అని చెప్పి రాజును గ్రహించే శక్తినిచ్చావు. రాజు లేచి నా తండ్రి నమస్కారం చేయటను నా తండ్రి చేయుటకు సహాయం చేసిన దేవుడు, నువ్వు మమ్మల్ని ఏర్పాటు చేసుకుంటే మేము ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని సమస్యలు వచ్చినా, మా ముందు ఎంత గొప్ప అధికారులు ఉన్నా కాడా నా తండ్రి మమ్మల్ని నువ్వు ఏర్పాటు చేసుకున్నప్పుడు నీ సన్నిధిలో మేము ఒదిగి ఉన్నప్పుడు మేము నాయన హెచ్చించబడతాం కదా ప్రభా. హెచ్చింపు జీవితంలోకి మేము వెళ్ళటకు సహాయం దయచేయండి. కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిడిల్లు పోకుండా నున్నట్లు ప్రభా క్రీస్తు అనే బండ మీద స్థిరమైన నివాసము కలిగిన సన్నిధిలో ప్రార్థించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు అయిన దేవానికి వందనాలు. ఏ బిడ్డలు ఏ యొక్క బెదిరింపులకు లోనై ప్రభ ఇబ్బందులు పడుచున్నారు, ఆ బెదిరింపులకు నా తండ్రి జవాబిచ్చువాడవు నీవే ఉన్నావు. స్వస్థపరిచి యెహోవా నీవే ఉన్నావు. దాని నిమిత్తం బాధపడుచు బలహీనులైపోచున్నారేమో, వారి పక్షాన కార్యం జరిగించండి నాయన. ఆర్థిక సమస్యలతో బాధపడుచు అప్పుల వారి ఇంటి మీదకి వచ్చి బెదిరించినప్పుడు ప్రభా వారి బెదిరింపులకు భయపడకుండానట్లు నీ సన్నిధిలో మమ్మల్ని ఆశీర్వదించవా ప్రభా, మా కష్టార్జితమును ఆశీర్వదించవా ప్రభా అని మా తండ్రి ప్రార్థించి బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం ప్రభా. భూమి మీద సమస్త జనముల కంటే నిన్ను హెచ్చుగా చేస్తానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, లార్డ్ అబ్రహాం, ఇస్సాకు, యాకోబుకి ఇచ్చిన వాగ్దానాలు మా జీవితంలో నెరవేర్పునకు తీసుకురండి నాయన. ధైర్యం వహించి మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉన్నాడని నా తండ్రి నమ్మమన్నావు ప్రభా. మీరు మాకు మేలు చేయుటకు మాతో కూడా ఉన్నారని మేము నమ్ముచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీతో నడిచేవారిగా మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తున్న తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు వందనాలు ప్రభా. ఐదుగురు 100 మందిని తరుముదురు, 100 మందురు 10,000 మంది తరుముదురు, మీరు ఏ అపాయం మీ యొద్దకు రాదు, మీరు ధైర్యముగా ఉండని మాట్లాడుచున్నావు ప్రభా. ఈ లోకంలో తల్లిదండ్రులు మమ్మల్ని విడిచినను నాయన, నువ్వు మా తండ్రి, మా తండ్రి నీవై ఉన్నావు ప్రభా. మమ్మల్ని చేయి పట్టి నడిపించగలిగిన సహాయకుడవు నీవై ఉన్న దేవానికి వందనాలు నాయన.
నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించి నాయన, యెహోవా తన ప్రజలకు సమాధానము కలగజేసి ఆశీర్వాదమునిచ్చి వాడవై ఉన్నావని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా అంగీకరించును, వారి శ్రమలన్నిటిలో నుంచి వారిని విడిపిస్తాడని మాట్లాడుచున్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటినన్నిటి నుండి యెహోవా వారిని విడిపించునని మాట్లాడుచున్న నీతిమంతుల నివాస స్థలములు ఆశీర్వదించబడినట్లు మా నివాస స్థలములు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయండి. మా ప్రియ బిడ్డలకున్న ప్రతి అవసరతలు తీర్చండి. ఈ రోజు హాస్పిటల్కి వెళ్ళుచున్నారేమో, వారి మార్గాల్లో ఉండండి, మంచి రిపోర్ట్స్ ని సిద్ధపరచండి నాయన. జాబ్ కు వెళ్ళుచున్నారే, మార్గాల్లో తోడుగా ఉండండి నాయన. ఉద్యోగంలో అధికారి నుంచి వచ్చే ఇబ్బందులు ఏమి కలగకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్నాము, సరి అయిన జాబ్ని వారికి సిద్ధపరచండి. ఇంటర్వ్యూల్లో నా తండ్రి ధైర్యంగా వారు నా తండ్రి సమాధానాలు చెప్పినట్లుగా సహాయం దయచేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్నారేమో, ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారి ఎగ్జామ్స్ లో తోడుగా ఉండి నడిపించమని కోరుచున్న. యవనస్తులను జ్ఞాపకం చేసుకో. యవనస్తులు తప్పక నిత్యము త్రుటిల్లుదురని మాట్లాడుచున్న వారి త్రుటిల్లిపోకుండానట్లు వారి హృదయాల్లో నీ వాక్యం ఉంచి వారిని బలముగా మార్చమని కోరుచున్నాము నా తండ్రి నాయనా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన డిఎస్సి ఎగ్జామ్స్ రాసి అనేక మంది జాబ్ కోసం ఎదురు చూస్తున్నారయ్యా, వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్న. ఇతర దేశాలు వెళ్లి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు, వారి పక్షాన కార్యము జరిగించండి. వీసాలు పాస్పోర్ట్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారు, వారి పక్షాన కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. బిడ్డలు లేని వారి కోసం కార్యము జరిగించండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, నీ సన్నిధిలో బిడ్డలు మొరపెట్టుచుండగా నీ కార్యములు జరిగించమని కోరుచున్నాము నాయనా. నీకు వందనాలు స్తోత్రములు. హాస్పిటల్లో ఉన్న బిడ్డలను, డెలివరీ కొరకు వెళ్ళిన బిడ్డలను సిద్ధపరచండి, వారిని జ్ఞాపకం చేసుకో. తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. హాస్పిటల్లో బాక్స్ లో ఉన్న బిడ్డలను కనికరించండి, వారు క్షేమంగా తన తల్లి ఒడిలోకి చేరినట్లు సహాయం దయచేయండి. ఏ కీడు, అపాయాలు, తొందరలు, గడిబిళ్ళు, అకాల మరణాలు, దుర్వార్తలు ఎవరి దరి చేరకుండానట్లు మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మీరు మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచున్నాము నా తండ్రి నాయన. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేసిన ఏ బిడ్డల మీద ఎలాంటి దాడులు జరగకున్నట్లు సహాయం దయచేయండి నాయన. అదే రీతిగా వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల పక్షాన కార్యం జరిగించండి, వ్యాపారాన్ని దీవించండి, ఆశీర్వదించండి, వ్యాపారంలో మెలకువలు నేర్పించండి, సమయోచితమైన జ్ఞానంతో ముందుకు నడిపించండి నాయన. మిషనరీస్ నాయన, నా తండ్రి నాయన ఫ్యాక్టరీస్ ని జ్ఞాపకం చేసుకో, వారు చేసిన ప్రతి ఒక్క పనులు తోడుగుండు. రియల్ ఎస్టేట్ బిజినెస్ వారిని జ్ఞాపకం చేసుకో, వ్యవసాయ పనులు చేసేవారిని జ్ఞాపకం చేసుకో. విషపురుగుల ద్వారా ఏ హాని కలగకున్నట్లు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు. ప్రతి విధమైన అవసరతలు తీర్చమని కోరుచున్నాము నాయన. బిడ్డలు స్కూల్స్ కి వెళ్ళుచుండగా వచ్చిన మార్గాల్లో మీరు ఉండండి. కాలేజీకి వెళ్ళుచున్నప్పుడు నీ కాపుదలను ఇవ్వండి. అనేక మంది బిడ్డలు హాస్టల్లో ఉండుచుండగా ఆ బిడ్డలకు మంచి ఆరోగ్యమును, శక్తిని, బలం ఇవ్వండి. తినుచున్న ఆహారంలో శక్తినివ్వండి. తల్లిదండ్రుల మీద బెంగ లేకుండా ఉన్నట్లు వారు చదువుకున్నట్టుకు సహాయం తెచ్చి మంచి రూమ్మేట్స్ ని సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు. చదువు అయిపోయి ఏ కోర్సులు నేర్చుకోవాలని ఆలోచిస్తూ ఉన్న బిడ్డలకు మంచి కోర్సులను సిద్ధపరచండి, వారికి మంచి జాబుని సిద్ధపరచండి. ఇంటర్వ్యూస్ అటెండ్ అయిన వాటికి నాయన ఆ ఇంటర్వ్యూస్ ద్వారా మెయిల్ వచ్చేటకు, వారి జాబ్ వచ్చేటకు సహాయం దయచేసి నడిపించమని కోరుచున్నాము నాయన.
నీకు వందనాలు, స్తోత్రములు. ప్రతి విధమైన అవసరతను నా తండ్రి క్రీస్తు యేసు మహిమేశ్వర్య తీర్చండి. ఈ రోజు ఏ బిడ్డలైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్నారు, వారి జీవితంలో నా తండ్రి మీరే కార్యము జరిగించండి. వారి నా తండ్రి మీరు ఏర్పాటు చేసుకున్నారు కనుక వారికి నా తండ్రి మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండి ఈ వాగ్దానాన్ని వారి జీవితంలో ఫలింపచేసి నడిపించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు నా తండ్రి. ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ఎక్కడ నీ సన్నిధిలో నా తండ్రి తప్పిపోకుండానట్లు నా చూపు ద్వారా, మాట ద్వారా, తలంపుల ద్వారా నీ సన్నిధిలో నిలకడగలిగి జీవించే కృప ఆత్మను మాకు అనుగ్రహించి ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితాల్లో స్వతంత్రించుకునేలాగున సహాయకుగా అనుగ్రహించి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం, ప్రభువు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.